హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ప్రపంచంలోనే అత్యంత ఆసక్తికరమైన విషయాల్లో ఒకటైన పునర్జన్మ గురించి తెలుసుకుందాం. మనలో చాలామందికి పునర్జన్మ గురించి తెలుసుకోవాలి అన్న ఆసక్తి ఉంటుంది. కానీ దాని గురించి తెలుసుకోవడం అన్నది అంత సులువైన విషయం కాదు. అసలు ఈ పునర్జన్మ గురించి తెలుసుకోవాలి అని ఎందుకు అనిపిస్తుంది అంటే, మన పెద్దలు ఎప్పుడు ఒక మాట అంటూ ఉంటారు కదా, గత జన్మలో చేసిన కర్మలకు ఈ జన్మలో అనుభవిస్తున్నామని. బహుశా దాని ప్రభావమే కాబోలు ఈ జన్మలో చేసిన కర్మలకు మరలా జన్మ ఉంటుందా లేదా అని ఆలోచిస్తూ ఉంటాం. అలా అని మనలాంటి సాధారణమైన మనుషులకి మన గత జన్మ గురించి తెలుసుకోవడం కూడా కుదిరే పని కాదు. కానీ హిందూ ధర్మశాస్త్రాల్లో వెల్లడించిన కొన్ని పద్ధతుల ప్రకారం మీరు ఖచ్చితంగా మీకు పునర్జన్మ లభించిందో లేదో తెలుసుకోగలరు. ఈ వీడియో ద్వారా నేను ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానాలు చెప్పబోతున్నాను. ఈ వీడియో చూశాక మీరు మీ గత జన్మ గురించి చాలా విషయాలను తెలుసుకుంటారు. అంటే గత జన్మలో మీరు ఎవరు, మీ అలవాట్లు, మీ ఇష్టాలు, ఇలాంటివి అన్నీ తెలుస్తాయి. భగవద్గీతలో శ్రీకృష్ణుడు ఒక మాట చెప్పాడు. మన ఒంటి మీద వేసుకున్న బట్టలు మాసిపోగానే మనం ఎలా వాటిని మార్చేసుకుంటామో, అలాగే మన జీవనకాలం పూర్తవగానే మన ఆత్మ కూడా మన శరీరాన్ని వదిలి వేరొక శరీరాన్ని ధరిస్తుంది. అలా ఆత్మ కొత్త జీవితాన్ని ప్రారంభిస్తుంది. ఆ ఆత్మకి ముక్తి లభించేంత వరకు ఇలా శరీరాలు మారుతూనే ఉంటుంది. ఒక శరీరం నుంచి ఇంకో శరీరానికి, ఒక జన్మ నుంచి మరో జన్మకి అనేది నిరంతరంగా జరిగే ప్రక్రియ. Garud puran ప్రకారం గత జన్మలో చేసిన కర్మలకు మన ఆత్మ ఈ జన్మలో 84 లక్షల జీవరాశుల్లో చిట్టి చీమ నుంచి ఒక వృక్షం వరకు ఎటువంటి రూపంలోనైనా జన్మించొచ్చు. ఒకవేళ మీరు ఈ జన్మలో మీరు ఏదైనా కారణం చేత నిరాశ చెంది బాధపడుతుంటే అది కూడా మీ గత జన్మ కర్మ ఫలమే అయి ఉంటుంది. హిందూ ధర్మం ప్రకారం గత జన్మలో మంచి పనులు చేసుంటే ఈ జన్మలో మీకు మంచి ఆరోగ్యకరమైన శరీరంతో పాటు ఎంతో ఆనందమైన జీవితం కూడా లభిస్తుంది. అలాగే గత జన్మలో ఏవైనా పాపాలు చేసుంటే వాటికి తగిన శాస్తి ఈ జన్మలో తప్పక దొరుకుతుంది. దీనికి రూపంతో అంటే శరీర ఆకృతితో సంబంధం లేదు. అంటే మీరు జంతువుగా పుట్టినా లేదా మనిషిగా పుట్టినా కర్మ ఫలితం నుంచి తప్పించుకోలేరు. ఈ విషయాన్ని మన గ్రంథాల్లో రుజువులతో సహా పేర్కొన్నారు. మనలోనే కొన్ని మతాల వారు పునర్జన్మ తప్పక ఉంటుందని నమ్ముతారు. మరికొందరు అసలు పునర్జన్మ అనేది ఉండదంటారు. అందుకే నేను ఈ వీడియోలో మన హిందూ ధర్మ గ్రంథాల్లో వివరించబడిన కొన్ని సంకేతాలను చూపించబోతున్నాను. ఇవి చూశాక మీరు పునర్జన్మ ఉంటుందని ఆధారాలతో సహా నమ్మగలుగుతారు. వీటిని మన శాస్త్రవేత్తలు కూడా సర్టిఫైడ్ చేశారు. మనం ఏదైతే పునర్జన్మకి సంబంధించి సంకేతాలను గురించి మాట్లాడుకుంటున్నామో అందులో మొదటిది కలలు. మన జీవితాల్లో కలలు అనేవి చాలా ముఖ్యమైనవి. వాటి ద్వారా మనం మన పునర్జన్మ గురించి తెలుసుకోగలుగుతాం. అంటే అదెలాగో ఇప్పుడు చూద్దాం. అప్పుడప్పుడు మన కలల్లో మనకు అసలు పరిచయమే లేని వ్యక్తులు, స్థలాలు, వస్తువులు చూస్తూ ఉంటాం. దీన్ని కూడా మనం పునర్జన్మ సంకేతంగా తీసుకోవచ్చు. ఈ పరిచయం లేని వ్యక్తులు, వస్తువులు మన కలలోకి వస్తూ ఉన్నారు అంటే వాటితో మన సంబంధం గత జన్మలో ఏర్పడింది అని అర్థం. మనకి ఒకే కల మళ్ళీ మళ్ళీ వస్తూ ఉంటే అది మన గత జన్మకి సంబంధించిన స్మృతి. ఇక రెండవది బర్త్ మార్క్స్. మనలో చాలామందికి పుట్టుకతోనే మన శరీరం మీద కొన్ని మార్క్స్ ఉంటాయి. అవి ఏ దెబ్బ తగిలితేనో వచ్చినవి కావు. ఈ మార్క్స్కి కూడా మన గత జన్మతో సంబంధం ఉంటుంది. Garud puran ప్రకారం ఏ ఆత్మలైతే నరకంలో వారి కర్మఫలాలను అనుభవించి తరువాత మరలా భూమిపై మనిషి రూపంలో జన్మిస్తారు, వారిలో కొంతమంది శరీరంపై ఈ మార్క్స్ ఉండిపోతాయి. ఈ మార్క్స్ని చూసి గత జన్మలో ఈ మనిషి ఎటువంటి వాడు అన్నది తెలుసుకోవచ్చని కొందరు నమ్ముతారు. ఈ విషయంపై శాస్త్రవేత్తలు కూడా ఒక పరిశోధన చేశారు. స్టీవెన్సన్ అనే ఒక మానసిక వైద్యుడు కొన్ని వందల మందిపై చేసిన పరిశోధనలో దాదాపు 35 మంది వరకు వాళ్ళ శరీరాలపై ఎక్కడో ఒక చోట గత జన్మల గుర్తులున్నాయని తేలింది. వాళ్లలో కొంతమందికి వాళ్లకు తగిలిన దెబ్బల వల్ల వారి గత జన్మ కూడా గుర్తుకొచ్చేది. ఇలాగే తన కేసులో పిల్లాడు గత జన్మలో తన తలకు దెబ్బ తగలడం వల్ల చనిపోయానని చెప్పాడు. ఆ పరిశోధన అప్పట్లో ఒక సెన్సేషన్ క్రియేట్ చేసింది. మూడవది దేజావు. మీలో ఎవరికైనా ఎప్పుడైనా ఇలా అనిపించిందా? మీకు అసలు పరిచయమే లేని ఒక మనిషిని చూసినప్పుడు వీళ్ళని ముందెప్పుడో చూశానని, లేదా మొదటిసారి మీరు ఒక ప్లేస్కి వెళ్ళినప్పుడు అక్కడికి మీరు ముందే వచ్చినట్టు అనిపించిందా? లేదా ఇప్పటి వరకు మీ జీవితంలో జరగని ఘటన జరిగినప్పుడు ఇది ఇంతకు ముందు కూడా ఒకసారి జరిగింది అని అనిపించిందా? ఇలా అనిపిస్తే దీన్నే మనం దేజావు అంటాం. ఈ దేజావును మీరు ఎప్పుడైనా అనుభవించుంటే అది ఎంతగా ఆశ్చర్యపరుస్తుంది అంటే దాన్ని మనం కూడా నమ్మలేం. ప్రజలు దేజావు ద్వారా గత జన్మ యొక్క వాస్తవాలన్నిటినీ ఈ జన్మలో జ్ఞాపకాలుగా అనుభూతి చెందుతామని నమ్ముతారు. నాలుగవది ప్రతిభ. మనందరిలో ఏదో ఒక టాలెంట్ అయితే తప్పనిసరిగా ఉంటుంది. అదే మనకి వేరే వాళ్ళకి ఉన్న వ్యత్యాసాన్ని తెలియజేస్తుంది. కొంతమంది పగలు రాత్రి కష్టపడి తమ ప్రతిభను తెలుసుకొని దాన్ని బయటికి తీస్తారు. మరికొంతమంది పుట్టుకతోనే ప్రతిభావంతులుగా పుడతారు. ఇది ఎలా అంటే వీళ్ళు తమ ప్రతిభను గత జన్మలోనే బాగా కష్టపడి సాధించుకునే ఉంటారు. వీళ్ళు గత జన్మలో లాగే ఈ జన్మలో కూడా అంతే ఆసక్తితో ఉంటారు. ఉదాహరణకి చూసుకుంటే కౌటిల్య పండిట్ అనే ఒక అబ్బాయి తన జ్ఞానపరంగా తాను అపరమేధావి. తాను గూగుల్ బాయ్గా మనందరికీ సుపరిచితం. చాలాసార్లు ఎన్నో ఇంటర్వ్యూస్లో వేదిక మీద తన పరిజ్ఞానాన్ని నిరూపించుకున్నాడు. ఇలాంటివి చూసినప్పుడు పునర్జన్మ అనేది నిజంగా ఉంటుందని నమ్మక తప్పదంటున్నారు. ఇక ఐదవది, మీరు వినే ఉంటారు, కొంతమందికి బాగా ఎత్తులో ఉండాలన్నా, నీళ్లన్నా, మంటలన్నా బాగా భయం. కానీ వాళ్ళ జీవితాల్లో ఎప్పుడూ వాటికి అంతగా భయపడేంత సంఘటన జరిగి ఉండదు. కానీ వాళ్ళు భయపడతారు. ఎందుకో నేను చెప్పనా? వీళ్ళు భయపడ్డానికి గల కారణం వాళ్ళ గత జన్మ. గత జన్మలో నీటి వల్లనో, లేదా బాగా ఎత్తులో ఉండడం వల్ల, లేదా మంటల వల్లనో ఊహించని పరిణామం చోటు చేసుకుని ఉండొచ్చు. అది వాళ్ళని భయానికి గురి చేస్తుంది. కొన్నిసార్లు ఇలాంటి పరిస్థితుల్లో వీళ్ళు స్పృహ కూడా కోల్పోతారు. ఇదంతా గత జన్మలో వాళ్ళకి పుట్టిన భయం ఈ జన్మకి వెంటాడడం కారణంగానే జరుగుతోంది. ఈ వీడియో మొత్తం విన్నారు కదా, మరి పునర్జన్మ గత జన్మ గురించి మీ comment ఏంటి?
మరి దీనిపై మీ అభిప్రాయం ఏంటి? ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.